దువ్వాడ శ్రీనివాస్ పై దాడి చేస్తారంటూ ఇటీవల ఆడియో రికార్డింగ్ బయటికి రాగా అర్ధరాత్రి దువ్వాడ హైవే పైకి వచ్చి ఛాలెంజ్ వేసిన సంగతి తెలిసిందే అయితే దాడి చేస్తారనే సమాచారం అప్పన్న అనే వ్యక్తి ఇచ్చాడని ఆరోపణలు ఉన్నాయి కాగా అప్పన్న రెండు రోజుల నుంచి కనిపించడం లేదని ఆయన భార్య చంద్రకళ ఎస్పీకి ఫిర్యాదు చేశారు నా పేరు చంద్రకళండి అప్పన్న మిస్ అయితే నా భర్త సోమవారం నుండి కనిపించడం లేదు ఎవరో ఇద్దరు వ్యక్తులు అతన్ని తీసుకువెళ్ళడం జరిగిందంట అంటే ఏ ప్రాంతం అంటే సోమవారం ఎనిమిది నుండి పది మధ్యలో ఇద్దరు వ్యక్తులు వచ్చారు వచ్చి తీసుకెళ్ళడం జరిగింది అయితే ఆ విషయం అయితే నాకు తెలియదు నేను వైజాగ్ నుండి వస్తున్నా వచ్చినప్పుడు మా బర్త్ నేను మూడున్నర ప్రాంతంలో ఫోన్ చేశాను నేను వస్తున్నానండి అని అయితే అప్పుడు స్విచ్ ఆఫ్ వచ్చింది తీసుకు నేను ఇంటి దగ్గరికి మా కన్ను ఇంటి దగ్గరికి దిగాను దిగినప్పుడు అక్కడ చూసాను బైక్ ఉంది హెల్మెట్ ఉంది మనిషి లేదు అక్కడ అడిగాను ఒకరు చెప్పారు అమ్మ నీ వాడితేనే ఇద్దరు వ్యక్తులు తీసుకెళ్ళారు మరి ఎందుకు తీసుకెళ్లారో తెలియదు అనేసి చెప్పడం జరిగింది అప్పటి నుండి నేను కంటిన్యూ ఫోన్ చేస్తున్నాను నాకు ఏది తాచ్గా నేను డిఎస్ఆర్కి ఫోన్ చేసి నిద్రబడి సింగ్ సార్కి ఫోన్ చేస్తే అమ్మ అదయ్య పడుకు నువ్వు కంప్లైంట్ ఇయ్యు పుట్టి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్యో అంటే నేను వెంటనే ఆరున్నర ప్రాంతంలో వెళ్ళి ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగిందంటే నేను రాతి ఏమీ ఇవ్వలేదు అతనికి కేవలం ఎఫ్ఐఆర్ రాసి రాయండి అంటే లేదమ్మా డైరీలో నేను రాస్తున్నా అని డైరీలో రాశారు రాసి ఏమన్నారు రేపు తొమ్మిది గంటల వరకు నేను ఎంక్వైరీ చేస్తాను అది ఏం జరిగిందో నేను కొనుక్కొని నీకు చెప్తాను అన్నారు ఓకే అనేసి నేను వెళ్ళిపోయాను వెళ్ళిపోయి నెక్స్ట్ డే ఇంకా స్టేషన్కి వెళ్తాను అన్నప్పటికీ అక్కడ కొంతమంది అబ్బాయిలు డిస్కషన్ పెడుతున్నారు వాళ్ళు కన్నవారు మా కన్నవారు కాబట్టి వాళ్ళు ఫ్రెండ్స్ నాకు వాళ్ళు అన్నారు అమ్మ అక్క ఇలాగ జరిగింది నిన్న ఎవరో ఇద్దరు కానిస్టేబుల్ని ఒక కానిస్టేబుల్ పేరు చ చంద్రు గారు చంద్రు సార్ అతను మెదపుట్లో అంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ బిఫోర్ అక్కడ పనిచేసే వాళ్ళు అందుకే మేము అమ్మ చంద్రు సార్ ఎందుకు తీసుకెళ్తున్నారు అనేసి నాకు డౌట్ వచ్చి ఏమో ఏదో ఇన్ఫర్మేషన్కి తీసుకెళ్ళి ఉంటారు అనేసి అన్నారు అనగానే నేను వెంటనే స్కూల్ సార్కి ఫోన్ చేసింది చేస్తే అమ్మ నేను ఈ రోజు కదా డిజిలో ఉన్నాను తర్వాత కాల్ చేయాలి ఆ తర్వాత నేను ఊరుకున్నాను నిన్న వెళ్ళాను కంప్లైంట్ మళ్ళీ రాక తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది అయితే సార్ ఏమన్నారు అమ్మ మా వాళ్ళైతే ఎవరు తీసుకెళ్ళలేదు మరి ఎవరో చందు అంటున్నామో ఎవరో నాకైతే తెలియదు కావచ్చు ఎక్కడ టెక్కలి టెక్కలు పోలీస్ స్టేషన్ అవ్వచ్చు కోటబొమ్మలు అవ్వచ్చు మరి లేకపోతే వాళ్ళు కావచ్చు అది నాకు తెలియదు మీరేం చేస్తారంటే ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మీ కంప్లైంట్ ఇవ్వండి అన్నారు అయితే నిన్న రావడం జరిగింది నిన్న నైట్ ఆరున్నరకి రావడం జరిగింది సార్ లేరు నేను ఎత్తున్నా అయిపోయాను ఈ రోజు వచ్చాను సార్కి కలిసాను కలిసిన తర్వాత నా ఇది ఇచ్చాను అంటే సమస్య ఏదోందో నేను తెలియజేశాను సార్ అన్నారు ఓకే అమ్మ నేను చూస్తాను అనేసి అన్నారు కానీ నాకు నా భర్త కావాలి నాకు పాలిటీ పాలిటి ఏ పని లేదు వాళ్ళ వల్ల నాకు నష్టం కలిగింది ఎందుకంటే నిమ్మడ గ్రామంలో నాకు ఏంటి సంవత్సరం నుండి నా భర్త నేను అడుగు పెట్టలేదు వ్యవసాయం ఉండిపోయింది వ్యవసాయం పదిహేను అలాగే సాగు చేయకుండా ఉండిపోయింది తర్వాత మా అబ్బాయికి పెన్షన్ తీస్తారు మా అమ్మ అవసరం తీస్తారు నెక్స్ట్ మా మళ్ళీ మా తోటలో అందరు కూడా బయటికి వెళ్ళిపోతున్నారు పని చేసుకుని మేము అన్ని దగ్గరికి వెళ్ళిపోయాము రౌలకి ఎలా ఒరిసాయి వెళ్ళిపోయాము ఇప్పుడు కూడా వాళ్ళు మాకు అంచడం లేదు అది సమస్య ఎవరు ఏం చేస్తారో నాకు భయంగా ఉంది నా అర్థం ఏం కావాలి నాకు ఎవరు మీకు ఇబ్బంది పడుతున్నారు నిమ్మడి గ్రామంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళే నివ్వడం లేదు నెక్స్ట్ ఇతనికి ఏదైనా చేస్తారు అనేసి మేము అక్కడ నుండి బయటకు వచ్చేయడం జరిగింది అది అంటే ఎంత జరిగిన తర్వాత మేము ఎలా వెళ్తాం ప్రాణహాని ఉందనేసి మేము వెళ్ళడం లేదు పదిహేను ఎకరాలు సాగు చేయనివ్వకుండా ముంచేసేదంటే ఏంటి మతలబు చెప్పండి కాబట్టి ఆ భయంతో మేము నిమ్మడి వెళ్ళడం మానేసాము మేము మా అన్న దగ్గర కౌశలలో ఉంటున్నాము అక్కడ నుండి మా కన్నవారి ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి అతను రావడం వెళ్ళడం జరుగుతుంది ఆ మధ్యలో ఎవరు ఎంక్వైరీ చేశారో ఎవరు చెప్పారో అతను ఇక్కడ ఉన్నారని వెంటనే వాళ్ళు ఏదో చేస్తుంటారు అని నా అభిప్రాయం నాకు అదే అనుమానం రాజకీయ పరంగా ఇతనికి ఏదో చేస్తున్నారు అనేసి అట్లా రాజకీయం అవ్వచ్చు ఎవరు అతనికి ఏ కక్ష లేదండి ఎవరికి ఏ అన్యాయం చేయలేదు అందరికి మంచిదే వస్తున్నారు కానీ అతను ఒక ఎవరికి చంపేశారా తర్వాత డబ్బులు ఎవరి దగ్గర డబ్బులు మాసం చేసుకొని తీసుకున్నారా భూకబ్జా చేశారా ఆ ఎవరిని చంపేశారా ఎందుకు ఎలా అవన్నీ పక్కన పెట్టండి నా భర్త నాకు కావాలి ఇప్పటికే డెబ్బై రెండు ఇది గంటలు నా భర్త నా దగ్గర వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడి నుంచి అమ్మ తీసుకెళ్ళారు ఏ ఊర్లో నుంచి కొస్మాల నుండి తీసుకెళ్ళాడండి కొస్మాల మా కన్నమారి ఊరు కొస్మాల అక్కడ నుండి తీసుకెళ్ళడం జరిగింది సరే